Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. స్థాపత్యవేదమయ వాస్తు తరతరాలుగా ఈ యొక్క స్పేస్ థెరపీ అనేటటువంటి ఈ నాలెడ్జ్ని, అంటే ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్ అని మనం టెక్నికల్గా చెప్పుకుంటామండి. చాలామంది ఇల్లు కట్టడం వాస్తు ప్రకారం అంటే వాళ్ళకి తెలియదు. వాస్తవంగా ఇంటి నాలుగు గోడల మధ్య ఒక ప్రీ డిఫైన్డ్ వేవ్ లెంత్ని క్రియేట్ చేయడమే వాస్తు ధర్మం. ఎటువంటి వేవ్ లెంత్ని ఇంటి లోపల క్రియేట్ చేయాలి అనేది, ఎటువంటి వ్యక్తులకి ఎటువంటి వేవ్ లెంత్ అవసరమా అనేది లెక్కలు కట్టి చేసే ఈ శాస్త్రంలో మనకి జన్మ నక్షత్రం అనేది మనం ఒకటి తీసుకునేటప్పుడు జన్మ నక్షత్రం అనేది చాలా ప్రాముఖ్యత సంతరించుకుంటుందన్నమాట. ఎందుకు జన్మ నక్షత్రం ప్రకారము లేదా ఎందుకు జన్మ నక్షత్రము అంత ఇంపార్టెంట్ ఇంటి యొక్క గృహాన్ని కానీ, ఒక ఇండస్ట్రీని కానీ, ఒక కమర్షియల్ కాంప్లెక్స్ కానీ, ఒక లేఅవుట్ కానీ, ఇవన్నీ మనం తీసుకునేటప్పుడు జన్మ నక్షత్రం యొక్క ఇంపార్టెన్స్ ఎందుకు, నామనక్షత్రం అనేది కూడా మనం తీసుకుంటాము కొన్ని సందర్భాలలో, వ్యత్యాసం ఏంటి, ఇది మనం జాగ్రత్తగా పరిశీలించాల్సినటువంటి అంశం. ఇక్కడ అసలు ఇంటిలో జరిగే ప్రాసెస్ ఏంటి అనేది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుంటేనే మనకు అది సాధ్యం అవుతుంది. మనం భూమి మీద ఒక చక్కని బేస్మెంట్ కట్టుకొని మన ఇంటూ ఒక అవుటర్గా ఒక నాలుగు గోడలతో ఎంక్లోజ్ చేసుకొని పైన ఒక కప్పు వేసుకొని లిటరల్లీ ఒక క్యూబ్ లాగా ఒక స్క్వేర్ రూపంలో కానీ ఒక రెక్టాంగులర్ రూపంలో కానీ మనం ఒక ఇల్లుని కట్టుకుంటాం. సో ఇవాళ ఉన్నటువంటి నవీన వాస్తు సిద్ధాంతం ప్రకారము అది తూర్పు ఫేసింగ్గా ఈశాన్య గుమ్మాలు పెట్టారా, సరి సంఖ్యలో శాల్తీలు ఉన్నాయా, తూర్పు ఉత్తరాలు ఎక్కువ స్థలాలు వదిలామా, ఈ నాలెడ్జే వాస్తు నాలెడ్జ్. కానీ మనిషి మీద పనిచేసేది ఏంటి అనేది వాళ్ళకు కూడా తెలియదు. ఇక్కడ మనిషి మీద పనిచేసేటటువంటి అంశం ఏంటంటే, ఒక నాలుగు గోడలు మూసివేసి పైకప్పు వేసినప్పుడు ఆ యొక్క బాక్స్ లోపల, ఆ ఎన్క్లోజర్ లోపల ఉన్న ప్రకృతి ఇమిడిపోయి ఉంటుంది. ఈ యొక్క స్పేస్ని మనం ఈ నాలుగు గోడల మధ్య బంధించాము.
ఎలాగైతే మన శరీరం లోపల మన ఆత్మ ఒదిగిపోయి ఉన్నది, అది మన లోపల ఒదిగిపోయి ఉన్నది, అది మన ఇంటర్నల్ ఎనర్జీ. మనం చైతన్యంగా ఉండడానికి కారణభూతమైనటువంటి ఒక స్పేస్ తత్వం అన్నమాట, ఒక ఆత్మ. దానికి ఒక న్యూమరికల్ ఆర్డర్ ఉంటుంది, దాన్ని మనం జన్మ నక్షత్రంతో పోలుస్తాం. ఇక్కడ ఒక కంటైనర్ ఏదైనా కట్టినప్పుడు ఒక వైబ్రెన్సీ డెవలప్ అవుతుంది ఆ లోపల. ఎందుకు? దాన్ని ప్రీడిఫైన్ చేసాం మనం. అంటే నాలుగు గోడల నుంచి బంధించి దాన్ని ఎటు బయటికి వెళ్లకుండా మనం చేసినప్పుడు అది అందులోనే ఒక వేవ్ లెంత్, ఒక న్యూమరికల్ ఆర్డర్ తీసుకొని ప్రతిస్పందించడం మొదలు పెడతాం. మనం ఏంటి, ఆ ఇంట్లో చక్కగా ఒక రెండు బెడ్రూమ్లో, మూడు బెడ్రూమ్లో, సింగిల్ బెడ్రూము కట్టుకొని ఒక మెయిన్ డోర్ గుండా లోపలికి వెళ్ళి ఆ నాలుగు గోడల మధ్య జీవించడం మొదలు పెడతాము. కానీ వాస్తవంగా జరుగుతున్న ప్రాసెస్ ఏంటో తెలుసా మిత్రులారా? ఆ నాలుగు గోడల మధ్య ఎన్క్యాప్సులేట్ చేసిన యొక్క స్పేస్ అనేటటువంటి మహాసాగరంలో మనం ఇమ్మర్స్ అయి ఉన్నాము. We are subjected to that space. ఇక్కడ స్పేస్, ఇంటి స్పేస్ అనేది ఎలా పనిచేస్తుందంటే, ఎవరైతే ఆ లోపల స్పేస్లో ఉండి ఒక జీవనాన్ని ఆరంభించి కొంత టైం అనేది కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు అందులో ఉండడం ద్వారా తన యొక్క క్వాలిటీ ఏదైతే ఉన్నదో ఆ క్వాలిటీకి ఆ యొక్క వ్యక్తుల్ని ట్రాన్స్ఫార్మ్ చేస్తుంది అన్నమాట. అంటే మన న్యూమరికల్ ఆర్డర్ ఏదైతే బైబర్త్గా ఉన్నది, ఏదైతే ఉన్నదో ఒక ఇంటి లోపలికి వెళ్ళడం వల్ల ఆ ఇంటికి కూడా మనం కట్టేటటువంటి పద్ధతుల వల్ల ఒక న్యూమరికల్ ఆర్డర్ తీసుకుంటుంది, ఒక లక్షణం తీసుకుంటుంది. ఆ లక్షణం యొక్క పని ఏంటంటే, నాలో ఎవరైతే ఉంటారో, ఏవైతే జీవాత్మలు, మనం జీవాత్మలు టెక్నికల్గా చెప్తున్నాం, మనుషులమనే, కానీ ఆ స్పేస్కి అవన్నీ తెలీదు. దాని లోపల ఉన్నటువంటి ఆర్డర్ని ఏదైతే ఉందో తన ఆర్డర్ కింద మార్చుకుంటుంది అనమాట. అంటే తన ఆర్డర్ కింద మార్చుకునేటప్పుడు ఆ రకమైనటువంటి శైలితో, ఆ రకమైనటువంటి ఆలోచనలతో మనిషి తన యొక్క థాట్ ప్రాసెస్ చేంజ్ చేయబడుతుంది. తద్వారా తను తీసుకునేటటువంటి మంచి చెడు నిర్ణయాలు. ఇవాళ ప్రతి వ్యక్తుల జీవితాల్లో ఒక ఇబ్బందులు ఇవన్నీ ఎందుకు గురవుతారంటే, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వారికి వచ్చినటువంటి అవుట్పుట్ తర్వాత కాలంలో దాని యొక్క పర్యవసానాలు అనేవి అనుకూలంగా లేకపోవడం వల్ల ఆర్థిక పరమైన లేదా సంసారపరమైనటువంటి కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటూ ఉంటారు. అవన్నీ దేనివల్ల? మనం ప్రీవియస్గా తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల.
సో అదే ఆ యొక్క స్పేసు మనకి సరిపడేటట్టుగా మన ఆలోచన తీరుని ఒక మంచి మానసిక స్థితికి కారణమయ్యే విధంగా, ఒక మంచి మానసిక ప్రశాంతతకు కారణమైన విధంగా ఎలివేట్ చేసే విధంగా ఉంది అనుకోండి, అది ఎంత చక్కగా ఉంటుందండి. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన ఇంటర్నల్ స్పేస్కి ఒక రూపం లేదు. అలాగే ఇంటి నాలుగు గోడల మధ్య ఉన్న స్పేస్ కంటికి కనపడదు, దానికి ఒక రూపం లేదు. ఈ రెండు రెండు ఇన్విజిబుల్ థింగ్స్ అండి. అంటే ఈ యొక్క స్థాపత్యవేద వాస్తు అనేది ఒక మూలం అనుకునేటప్పుడు ఈ యొక్క ఆర్కిటెక్చర్కి స్థాపత్యవేదంలో ఆయాది గణనం అనేది ఒక మ్యాథమెటికల్ పార్ట్ అన్నమాట. ఈ మ్యాథమెటికల్ పార్ట్ ఏం చేస్తుంది, ఎటువంటి వ్యక్తులు అనేదానికంటే ఎటువంటి వ్యక్తులు వారి యొక్క జన్మ నక్షత్రాలు తీసుకొని వారి యొక్క న్యూమరికల్ ఆర్డర్ని అసెస్ చేస్తాం. Okay, this is the quality of this person. So ఈ పర్సన్కి ఈ క్వాలిటీ ఎలాంటి క్వాలిటీ సెట్ అవుతుంది అనేది లెక్కలు కడతాం అన్నమాట. ఎలాంటి నక్షత్ర బలం వేస్తే వీరికి ఉద్దీపన జరుగుతుంది, ఆ ఇంట్లోకి వెళ్ళాక వీళ్ళు చాలా సంతోషంగా ఆనందంగా ఉంటారు అనేది లెక్కలు కట్టి ఆ నక్షత్ర బలము ఎటువంటి కొలతల్లో ఇల్లు కడితే అక్కడ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఆ ఎనర్జీ జరుగుతుంది అనేది. అంటే మనం దేని ద్వారా ఉద్ధరింపబడాలి అని మనం ఏదైతే ఒక నక్షత్ర బలం అనేది అనుకున్నామో ఆ యొక్క స్పేస్ క్వాలిటీని ఆ నాలుగు గోడల మధ్య ఆ యొక్క గర్భంలో ప్రతిష్ఠింప చేయాలి. ఆ పల్సేషన్ వచ్చే విధంగా జాగ్రత్త పడాలి. ఆ పల్సేషన్ వచ్చిన తర్వాత ఆ వ్యక్తులు అందులో ఉండడం వల్ల ఒక రెండు నెలలు మూడు నెలలు ఉన్న దగ్గర నుంచి కొంత పరివర్తన ఆ ఇంటి తాలూకు ఇంపాక్ట్ మొదలవుతుంది. వీరు ఆ ఇంటి తాలూకు ఏదైతే ఆర్డర్ ఉందో ఆ ఆర్డర్కి చేరే ప్రయత్నం చేస్తుంటారు. ఆ ఇంటి యొక్క ఆర్డరే పరమాత్మ. ఆ పరమాత్మని మనం ఇంటి లోపల క్రియేట్ చేసుకొని ఆయన ద్వారా ఉద్ధరింపబడటం. ఇది కేవలము జన్మ నక్షత్రం తెలిసినప్పుడు మాత్రమే అది సాధ్యం అవుతుంది. కొంతమంది నామ నక్షత్రాల ప్రకారం అని చెప్పి చెప్తారు. సి ఒక మనిషి నామనక్షత్రము జన్మ నక్షత్రాన్ని బట్టి మనం పెట్టినప్పుడు మనకి ఏ ఇబ్బంది ఉండదండి. కానీ ఒక నామనక్షత్రం పెట్టినప్పుడు ఆ పేరు అంటే అది ఒక సౌండ్ ఎనర్జీ కింద మనం ట్రీట్ చేస్తాము. జన్మ నక్షత్రాన్ని ఒక లైట్ ఎనర్జీ కింద ట్రీట్ చేస్తాం. సో జన్మ నక్షత్రం అంటే ఎక్కువ మంది వారిని ఏ రకంగా పిలుస్తారు అనేది ఆధారంగా చేసుకొని ఆ శబ్ద ఆ శబ్దము ఆ యొక్క ఇనీషియల్గా దేంతో ఉచ్చరిస్తాము, మా ము మే ఇలాగా మొదటి అక్షరాన్ని తీసుకొని ఆ యొక్క శబ్దానికి కంపాటబుల్గా అనుకూలమైనటువంటి ఈక్వలెంట్గా ఉన్నటువంటి లైట్ ఎనర్జీస్ ఏంటి అనేది మనం పిక్ చేసి దానికి మనం ఇచ్చేస్తున్నాం. సో ఫైనల్గా మనం ఇల్లు కట్టేది ఒక లైట్ ఎనర్జీ ద్వారానే. కానీ ఆ యొక్క పేరు నక్షత్రాన్ని బట్టి కట్టేది ఎంతవరకు ఫలితాలను ఇస్తుంది ఏంటి అనేది కొంత ఒక ఎక్స్పెరిమెంట్ లాగే ఉంటుంది మిత్రులారా. అందువల్ల చాలా సందర్భాలలో డౌట్ ఉన్నప్పుడు మనం వారి కట్టేటటువంటి ఇంటిని వారి జన్మ నక్షత్రము తెలుసుకుంటాము, వారి నామ నక్షత్రాన్ని తెలుసుకుంటాము. రెండిటికి కంపాటబుల్గా ఉండేటటువంటి ఒక నక్షత్ర బలాన్ని ఇంటికి వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. ఇదే విషయంలో చాలామందికి అయ్యా ఇంట్లో ఒకరే కాదు కదా, భార్య భర్త వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఉంటారు కదా, మరి ఎంతమందికి ఒకటే స్పేసు అది ఎలా సాధ్యమని చెప్పి అడుగుతూ ఉంటారు. మనం అయాదిగణనం తీసుకునేటప్పుడు ఈ కంపాటబిలిటీ ఆఫ్ the నక్షత్రాస్కి తీసుకున్నప్పుడు ఒకరు లేక అంత ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇంటిలో చాలా ఎక్కువ మందికి సాంత్వన చేకూర్చేటటువంటి ఒక సింగిల్ నక్షత్రము, సింగిల్ నక్షత్ర బలము ఉండేది ఏంటని క్యాలిక్యులేట్ చేస్తామండి. అంటే ఇల్లు ఒక కామన్ స్పేస్, ఒకటే స్పేసు, ఇక్కడ multiple characters, multiple numerical orders ఉన్నాయన్నమాట. వీళ్ళలో ఎక్కువ మందికి ఏ నక్షత్రాన్ని తీసుకుంటే ఎక్కువ మందికి పాజిటివిటీ ఉంటుంది అనేది లెక్క కట్టినప్పుడు కొన్ని సందర్భాలలో అందరికీ సరిపోవచ్చు, కొన్ని సందర్భాల్లో ఒక ఇద్దరు ముగ్గురికి లేదా ఒకరికి కంపాటబుల్గా ఉండకపోవచ్చు. ఇటువంటి సందర్భాలలో ఎవరైతే ఇంటిని నడిపించేది తల్లిదండ్రులు, సో ఆ తల్లిదండ్రుల్ని బేస్గా తీసుకొని తల్లిదండ్రులకి అట్లీస్ట్ కంపాటబుల్ అయ్యేటట్టు లెక్కలు కట్టి మిగతా వాళ్ళకి న్యూట్రల్గా పనిచేసే విధంగా, అంటే హాని కలగరాని విధంగా ఉండే పద్ధతులు కొన్ని ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనం కలగజేసుకొని క్రియేట్ చేస్తామన్నమాట. సో వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవడం అంటే ఏంటి? మనకి మన యొక్క న్యూమరికల్ ఆర్డర్ని ఉన్నతంగా తీర్చిదిద్దేటటువంటి, మన యొక్క క్యారెక్టర్ని ఉన్నతంగా ఆలోచింపగలిగేటటువంటి ఒక స్పేస్ క్వాలిటీని ఆ ఇంటి లోపల ప్రతిష్ఠింప చేయడము, క్రియేట్ చేయడం అనే దానికంటే ట్రాన్స్ఫర్మేషన్ చేయడం అనేది ఇంపార్టెంట్. ఎందువల్ల ఒక ఖాళీగా భూమి మీద ఒక ఖాళీగా స్థలంగా ఉన్నంత వరకు ఆ యొక్క స్పేస్లో మనం అనుకునేటటువంటి ఇరవై ఏడు నక్షత్ర బలాల సమ్మేళనం, అది అన్ని రకాలైనటువంటి శక్తులకి ఒక యూనిఫైడ్ ఎనర్జీ అన్నమాట. ఆ యూనిఫైడ్ ఎనర్జీనే ఒక యాజ్ ఎ ఫిజిక్స్ ప్రకారము యూనిఫైడ్ ఎనర్జీ అంటారు. మనము పరబ్రహ్మం అంటాము, బ్రహ్మాండం మొత్తం శివం అని చెప్పి మనం చెప్తాం. అంటే శివం అనేది సర్వం యూనిఫైడ్గా అన్ని రకాల లక్షణాలు కలిగి ఉన్నటువంటి ఒక స్పేస్. ఎప్పుడైతే మనం దాన్ని ఒక నాలుగు గోడలతో బంధించినప్పుడు ఒక ఎంటిటీని క్రియేట్ చేసాం, ఫిజికల్గా ఒక మేనిఫెస్టేషన్ చేసాం. భూమి మీద ఫ్రీగా ఉన్న స్పేస్లోంచి ఒక ఇల్లు అనేది ఒక ఎంటిటీని మనం డిరైవ్ చేసాం. ఇక్కడ డిరైవ్ చేసినప్పుడు ఏమవుతుంది, అది ఒక ఇండివిజువల్ లక్షణాన్ని సంతరించుకుంటుంది. See the difference. ఇల్లు కట్టకముందు ఒక ప్లాట్ రూపంలో ఉన్నప్పుడు అది అన్ని శక్తులు కలిగి ఉంటుంది, దాన్ని శివం. ఒక్కసారి కట్టిన తర్వాత అందులో ఒక స్పేస్ని మనము బంధించి ఒక డెఫినేషన్ ఇచ్చాము. ఇదిగో ఈ ఇల్లు పొడుగులు వెడల్పులు కొలతలు తీసుకునేటప్పుడు వీటి మధ్య నేను గోడలు కట్టినప్పుడు ఒక ఒక నిర్దిష్టంగా ఒక పల్సేషన్ అనేది అయిపోయింది. ఎందుకంటే అది అనంతంగా ఉండడానికి దానికి అవకాశం ఇవ్వలేదు. మనం మనం ఏం చేసాము, దాన్ని ఒక డిఫైన్ చేసేసాము గోడలను పెట్టి. ఇందుకు అక్కడితో స్టాప్ అయిపోయింది ఆ వేవ్ లెంత్ అనేది. అది ఒక క్వాలిటీని తీసుకుంటుంది, దాన్ని మనం అసెస్ చేయగలం ఆ యొక్క క్వాలిటీని, ఆ క్వాలిటీ ఆ స్పేస్ క్వాలిటీని అసెస్ చేయగలము. తద్వారా అది కలిగించే ఎఫెక్ట్స్ మానసికంగా మన యొక్క న్యూమరికల్ ఆర్డర్ మీద, మన యొక్క థాట్ ప్రాసెస్ మీద పనిచే ఏ రకంగా పనిచేస్తుంది, ఎటువంటి అవుట్పుట్ ఇస్తుంది అనేది అసెస్ చేయొచ్చు అన్నమాట. అందువల్ల ఖాళీగా ఉన్న భూమి మీద ఖాళీగా ఉన్నటువంటి బ్రహ్మాండాన్ని, ఈ స్పేస్ని మనం శివం అని చెప్పి చెప్తాము. అందులోంచి ఒక క్వాలిటీని క్రియేట్ చేసి ఇల్లు కింద కట్టినప్పుడు ఈ యొక్క ఇంటిని మనం విష్ణు అని చెప్పి చెప్తాం. అందువల్ల మెటీరియలిస్టిక్గా కనపడేటటువంటి భూమి మీద ఒక మనిషి, ఒక జంతువు, ఒక దోమ, ఈవెన్ ఏకకణంతో పుట్టినటువంటి జీవి ఏదైనా అవ్వచ్చు, ఒక చెట్టు, పుట్ట, మన కంటికి కనపడే ప్రతీది వాస్తునే. అందువల్ల ప్రతీది విష్ణువే. అందువల్ల మనందరం విష్ణువులం.
చూశారు కదా, ఈ యొక్క భూమి మీద ఒక శరీరాంతో ఎంక్లోజ్ అయ్యి కనపడుతున్న ప్రతీదీ విష్ణువే. ఇల్లు విష్ణువే, ఒక మనిషి విష్ణువే. ఎందుకంటే మనం చలించడానికి అవసరమైనటువంటి ఆ యొక్క వైబ్రెన్సీని మనం మన లోపల కలిగి ఉన్నాం. మన ఆ చైతన్యం అనేది మన ఇన్సైడ్ కలిగి ఉన్నాం. ఇల్లు కూడా నాలుగు గోడలు మూసినప్పుడు ఆ వైబ్రెన్సీనే దాని యొక్క జీవం. అందువల్ల ఒక జీవాన్ని తన లోపల ఇమిడ్చుకుంది కాబట్టి ఇల్లు కూడా ఒక విష్ణువే. సో వాస్తుశాస్త్రంలో ఒక విష్ణువు ద్వారా ఇంకొక విష్ణువుని ఉద్ధరింపచేయడం అంటే ఇల్లు ఒక విష్ణువు ఒక నక్షత్ర బలం అనుకునేటప్పుడు మనం ఆ ఇంటిలో ఉండడం ద్వారా ఆ ఇంటి యొక్క ఆత్మ ద్వారా ఈ యొక్క వ్యక్తి యొక్క ఆత్మ ఉద్ధరింపబడడం, రెండు విష్ణువులే. ఎందుకు? మనం కూడా ఏదో ఒక జన్మ నక్షత్రంలో పుడతాము. ఒక స్వాతి నక్షత్రము, ఒక పునర్వసు, ఒక ఆరుద్ర నక్షత్రము, ప్రతి ఒక్కరు ఏదో ఒక నక్షత్రంలో పుట్టి ఉంటాం మనం. ప్రథమ పాదమా, రెండవ పాదమా, మూడవ పాదమా, నాలుగవ పాదమా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, నక్షత్రమే ఇక్కడ ఇంపార్టెంట్. సో ఒక విష్ణువుని ఉద్ధరించడానికి మరొక విష్ణువుని మనం క్రియేట్ చేస్తున్నాం ఇంటి రూపంలో. ఎలాంటి లక్షణంతో ఉద్ధరింపబడతామో అలాంటి విష్ణువునే మనం ఎంచుకుంటాం. అలాంటి క్వాలిటీ ఉన్న విష్ణుతత్వాన్ని మనం క్రియేట్ చేస్తాం. ఆ ఇంటిలో ఉంటూ మనం ఉద్దీపన చెందుతాం. ఇంత సైన్స్ అనేది ఉందండి. ఇదే జన్మ నక్షత్రము ఒక వివాహ వ్యవస్థలో కూడా మనం వాడతాం. చాలా దగ్గర పోలికలు ఉంటాయన్నమాట. అంటే వివాహం చేసేటప్పుడు వారి జన్మ నక్షత్రాలు తీసుకొని వారు అన్యోన్యంగా ఉండగలుగుతారా కలకాలం, అంటే ఒక అండర్స్టాండింగ్తో ఒక కంపాటబుల్గా ఉండగలుగుతారా అనేది లెక్కిస్తారు. అంటే ప్రతి ఎనర్జీ ఒక ఎనర్జీకి కంపాటబుల్గా ఉండొచ్చు, లేకపోతే నాన్ కంపాటబుల్గా ఉండొచ్చు. ఒక ఎనర్జీ ఇంకొక ఎనర్జీకి వ్యధ కలిగించవచ్చు, ఒక ఎనర్జీ ఇంకొక ఎనర్జీకి క్షోభ కలిగించవచ్చు, ఒక ఎనర్జీ ఇంకొక ఎనర్జీకి విపత్తు కలిగించవచ్చు, ఒక ఎనర్జీ ఇంకొక ఎనర్జీకి ఒక మిత్రత్వం సెట్ అవ్వచ్చు, ఒక ఎనర్జీ ఇంకొక ఎనర్జీకి క్షేమాన్ని ఇవ్వచ్చు. అంటే మన భారతీయ వ్యవస్థే ఒక లయాకారంగా ఉన్నటువంటి వైబ్రెన్సీ బేస్డ్ సిస్టమ్స్ అన్నమాట మనవి. ఒక ఆడమగ పెళ్లి చేసుకునేటప్పుడు ఆ అమ్మాయి అంటే ఆ యొక్క జీవాత్మ ఆ యొక్క లక్షణం ఏదైతే నక్షత్రంలో పుట్టిందో అబ్బాయికి ఇచ్చినప్పుడు ఆ అబ్బాయి దగ్గరికి వెళ్తుంది కాబట్టి అబ్బాయి ద్వారా అమ్మాయి ఎంత సుఖపడుతుంది, ఎంత బాగా చూసుకుంటాడు, ఏమి కంపాటబిలిటీ ఉన్నది అనేది మన వాళ్ళు జాతకాలు అవన్నీ చూపెట్టడం అంటే ఏంటి, టెక్నికల్గా ఇదే. ఈ న్యూమరికల్ ఆర్డరు అమ్మాయి ఆ న్యూమరికల్ ఆర్డర్ అబ్బాయితో ఉన్నప్పుడు అబ్బాయి ద్వారా ఆమెకు కలిగేటటువంటి ఫలితాలు ఎలా ఉండొచ్చు? అబ్బాయి అమ్మాయికి క్షేమాన్ని ఇస్తాడా, సౌఖ్యాన్ని ఇస్తాడా, సంపదని ఇస్తాడా, విపత్తు ఏమైనా కలగజేస్తాడా, టార్చర్ ఏమైనా పెడతాడా, మిత్రంగా ఉంటాడా, పరమమిత్రంగా ఉంటాడా? ఇలాంటి చాలా పొంతనలు లెక్కేసి ఓకే అయితేనే మన వ్యవస్థలో పెళ్ళిళ్ళు చేస్తాం. అందువల్ల ఈ లెక్కలతో చేసుకున్న వాళ్ళంతా చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా వస్తూ ఉంటాయి, కలకాలం అన్యోన్యంగా ఉంటారన్నమాట. విడిపోవడాలు అనేది మన వ్యవస్థలో చాలా తక్కువ. అదే పాశ్చాత్యులు మనం తీసుకునేటప్పుడు వారికి ఇటువంటి వ్యవస్థలేమీ తెలియదు. వారు ఒక మెటీరియల్ కంఫర్ట్స్ అనేవి ఎక్కువగా చూసుకుంటారు, లేకపోతే శరీర లావణ్యాన్ని ఎక్కువగా చూసుకోవచ్చు. సో మోస్ట్లీ మనకి ఒక నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు మన వ్యవస్థలో ఈ విడాకులు ఇలాంటివి చాలా తక్కువగా ఉంటాయి. కానీ అక్కడ మోస్ట్లీ ఒక థర్టీ పర్సెంట్ వరకు కూడా విడిపోవడాలు, మళ్ళీ విడిపోయిన వాళ్ళు ఇంకొక విడిపోయిన వాళ్ళతో పెళ్లి చేసుకోవడాలు, ఇలాగ నిరంతరం అదొక రికర్షన్ ప్రాసెస్ లాగా ఉంటుందన్నమాట. సో ఒక ఇద్దరు వ్యక్తులు సంతోషంగా ఉంటారా లేదా అనేదే మనం ఒక కంపాటబిలిటీ చూస్తున్నాం. ఆ యొక్క వేవ్ లెంత్, ఈ న్యూమరికల్ ఆర్డర్ ఆ న్యూమరికల్ ఆర్డర్ ఎలా ఉంటుంది అనేది ఎప్పుడో మన పెద్దలు రాసి పెట్టారు. అదే ధర్మాన్ని మనం ఇంటికి వాడతాం. మ్యారేజెస్లో ఆల్రెడీ వాళ్ళు పుట్టి ఉన్నారు, వాళ్ళిద్దరిని ఎంచుకుంటాం మనం. కానీ ఒక వాస్తు ప్రకారం ఇల్లు కట్టేటప్పుడు మన నక్షత్ర బలానికి సరిపడేటటువంటిది ఏంటి, మన క్షేమాన్ని ఇచ్చేది ఏంటి, మనకి సంపదని ఇచ్చేది ఏంటి, మనకి సాధన ఇచ్చేది ఏది, మనం మనకి సపోర్ట్ చేసేది ఏంటి, మనకి పరమమైత్రంగా ఉండే ఏంటి అనే న్యూమరికల్ ఆర్డర్ను ఫస్ట్ క్యాలిక్యులేట్ చేస్తాం. చేసి వారు ఇచ్చిన స్థలం ఏదైతే ఉంటుందో దాంట్లో అటువంటి వేవ్ లెంత్ని ఏ కొలతల్లో క్రియేట్ చేయొచ్చు అనేది లెక్కలు కట్టి ఆ క్రియేట్ చేసినటువంటి పొడుగు వెడల్పుల నిష్పత్తులతో ఇల్లు కట్టినప్పుడు దానికి పలానా ద్వారం పెట్టాలి అనేది యోని ధర్మం ద్వారా తెలుస్తుంది అన్నమాట. అంటే ఇక్కడ ఇల్లు కట్టడం అంటే ఒక మంచి లక్షణాన్ని, ఒక స్పేస్ క్వాలిటీని క్రియేట్ చేయడం. అవన్నీ లేకుండా మనం ఈశాన్యాలు గుమ్మాలు పెట్టేసుకొని, లేకపోతే పశ్చిమం అయితే వాయువ్యాలు గుమ్మాలు పెట్టేసుకొని, దక్షిణం అయితే దక్షిణాగ్నేయం గుమ్మం పెట్టేసుకొని, ఉత్తరం అంటే ఉత్తర ఈశాన్యం గుమ్మాలు పెట్టేసుకొని, అసలు మన మీద పనిచేసేటటువంటి ఆ యొక్క కారణభూతమైనటువంటి ఆ సబ్స్టెన్స్ ఏదైతే ఉందో ఆ యొక్క స్పేస్ సబ్స్టెన్సెస్ గురించి మనం ఎవరు ఆలోచించటం లేదు. నేను ఒక్కడనే మాట్లాడుతున్నాను కాబట్టి ఎందుకు నమ్మాలి, బయట సొసైటీ ఎంతమంది వెళ్తున్నారు, మా ఊరి సిద్ధాంతులు వాళ్ళ కోపాగ్రహాలకు నేను గురి అవ్వాలా, లేదా చుట్టుపక్కల సమాజంలో ఉన్న సొసైటీకి ఫాలో అయిపోదాము, లేదా వాళ్ళు ఏదో అనుకుంటారు, లేదా మన మీద పనిచేసేటటువంటి కొన్ని శక్తులు ఉంటాయి కుటుంబంలో, లేదా స్నేహితులు. నేను చెప్పేది ఒకటే మిత్రులారా, నేను పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ చాలా సామాన్యంగా అందరికి అర్థమయ్యే విధంగా దీన్ని విశదీకరిస్తున్నాను. ఈ ధర్మబద్ధంగా ఈ భూమి మీద అన్ని కన్స్ట్రక్షన్స్, ఉత్తమమైన కన్స్ట్రక్షన్స్ అన్ని ఈ ధర్మం ప్రకారం కట్టబడి ఉన్నవి నేను ప్రూవ్ చేశాను. కొంత పేపర్ ప్రజెంటేషన్ చేయవలసి ఉన్నది. వాస్తు అంటే ఇదేనండి. వాస్తు ప్రకారం ఇల్లు కట్టుకోవడం అంటే ఒక క్వాలిటీని మనం క్రియేట్ చేయడమే. అందువల్ల మీరు ఎంతమంది వీడియోస్ చెప్పినా వినండి, చెయ్యండి, కానీ వేరే వాళ్ళ ఒపీనియన్స్ తీసుకోకుండా నీ మనస్సాక్షి అనేది ఒకటి ఉంటుంది, అది చెప్తుంది ఎవరిని వెళ్ళాలి ఎవరిని వెళ్ళకూడదు. ఒక అన్యమస్కంగా నలుగురు ఫాలో అవుతున్నారని మదన పడుతూ ఏదో ఇల్లు కట్టుకొని పాతి ముప్పై లక్షలు పెట్టుకొని కట్టుకొని మళ్ళీ దాని నుంచి సరైన అవుట్పుట్ రాక బాధపడే కంటే నీ మనస్సాక్షి చెప్పినట్టు విని వెళ్ళండి. మేము చక్కని సర్వీస్ చేస్తాము, చక్కని త్రీ డీ నమూనాని ఇస్తాము, డిజైన్తో మీతో రెండు రోజులు మేము ఉంటాము, డిజైన్ ఇస్తాము, తర్వాత ఇంకో పది రోజులు పనిచేస్తాము. మీరు ఇల్లు కట్టే వరకు మీరు ఏ డౌట్లు అడిగినా ఫోన్ ఫోన్ చేస్తే ఎత్తి మాట్లాడతాము, దానికి ఎక్స్ట్రా డబ్బులు ఏమి మేము తీసుకోము. చివరికి తాపీ మేస్త్రులకి మీ కాంట్రాక్టర్లకి అర్థమయ్యే విధంగా కూడా ఒక గంట రెండు గంటలు సెషన్ తీసుకొని ఆ ఫ్లోర్ ప్లాన్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అందువల్ల మన జన్మ నక్షత్రం అనేది మీ పెద్దలను అడిగి సరిగ్గా తెలియపోయినా పూర్తిగా ఏ టైంలో పుట్టారు ఏంటి, మన తాతలు ముత్తాతలు పిన్ను బాబాయో మేనమామలో అత్తో మన సమకాలికలు ఎవరో ఆ టైంలో పుట్టిన వాళ్ళు చక్కగా కనుక్కొని మీరు కట్టుకోవాలనుకునేటప్పుడు ఈ జన్మ నక్షత్రాలను జాగ్రత్తగా మాకు ఇన్పుట్స్గా ఇవ్వడం అనేది ఇంపార్టెంట్. మాకు కేవలం అదే ఇన్పుట్ అండి, దాన్ని బేస్ చేసుకొని మేము ఎంత పెద్ద ప్లాన్ అయినా మేము ఇవ్వగలుగుతాం. ఎందుకు? మీకు కంపాటబుల్గా ఉండేటటువంటి ఆ యొక్క శక్తితత్వాన్ని ఇక్కడ మనం క్రియేట్ చేస్తున్నాం కాబట్టి. సో టెక్నికల్గా నేను చెప్పాలనుకుంది మీకు అర్థమవుతుంది అని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాడు శ్రీని కుమార్. మరి ఒక వీడియోలో మరొక మంచి కాన్సెప్ట్తో మనం కలుద్దాం. Thank you.